నేను కత్తి వాడటం మొదలుపెడితే నాకంటే బాగా ఎవరూ వాడలేరు. ఇది ఓ సినిమాలో ప్రభాస్ చెప్పే పవర్ఫుల్ డైలాగ్. అదే పొలిటికల్ వర్షన్కు వస్తే? నేను మనుషులను వాడుకోవటం మొదలుపెడితే నాకంటే బాగా ఎవరూ వాడుకోలేరు. ఇది చంద్రబాబు డైలాగ్. ఎందుకంటే చంద్రబాబు రాజకీయ చదరంగంలో ఎంతమందిని తీసుకువచ్చారో, ఎంతమంది కెరీర్స్ ఎలా అయ్యాయో ఆయనకే లెక్కుండదు. చంద్రబాబు గారి వాడకం ఎలా ఉంటుందంటే జాతీయ స్థాయి నేతలు సైతం చర్చించుకునే స్థాయికి వెళ్ళిందంటే అర్థం చేసుకోవచ్చు. ఈ క్రమంలోనే చంద్రబాబు, జయప్రదల గురించి ఓ విషయం తెగ వైరలవుతోంది. అదే జయప్రదను చంద్రబాబు మోసం చేశాడా అని. అసలు చంద్రబాబుకు, జయప్రదకు సంబంధమేంటి? సంచలనంగా మారిన అమర్ సింగ్ ఆడియో టేపులో ఏముంది? పోసాని కృష్ణమురళి అడిగిన క్వశ్చన్స్కి చంద్రబాబు దగ్గర ఆన్సర్స్ ఉన్నాయా? తెలుసుకుందాం. రాష్ట్రంలో వాలంటీర్ల వ్యవస్థ పెట్టిన కొత్తలో అమ్మబాబోయ్ చంద్రబాబు, పవన్ కళ్యాణ్లో మాటలు వినాలి. అమ్మో నిజమా అన్నట్టు నమ్మించటానికి చాలా ట్రై చేస్తారు. మగవాళ్ళు లేనప్పుడు వాలంటీర్లు ఇళ్ల తలుపులు కొట్టేవారని, ఆడపిల్లలను ఇబ్బంది పెట్టేవారని చంద్రబాబు అంటే వాలంటీర్లు సంఘవిద్రోహక శక్తులకు సమాచారాన్ని ఇస్తున్నారు. రాష్ట్రంలో వేలల్లో అమ్మాయిలు మిస్సవటానికి కారణం వాలంటీర్లే అంటూ pawan kalyan మాటలు చెప్పారు. ఇక ఎలక్షన్ కోడ్ వచ్చేసరికి వాలంటీర్లతో పింఛన్లు పంపిణీ చేయకూడదని టీడీపీ ఈసీకి కంప్లైంట్ చేయటం, ఈసీ ఆఫ్ చేయించటం చకచకా జరిగిపోయింది. కానీ సలసలా మండిపోతున్న ఈ ఎండలకు పాపం వృద్ధులు పింఛన్ కోసం బయటకు వచ్చేసరికి చిగురుటాకుల్లా వణికిపోయారు. అంతేకాకుండా పండుటాకుల్లా కొంతమంది రాలిపోయారు. విషయం అర్థమయ్యేసరికి చంద్రబాబు, పవన్ ప్లేటు మార్చేశారు. వాలంటీర్లను మేము తీయం, వారికి నెలకు పదివేల వేతనం ఇస్తామంటూ గప్పాలు కొట్టడం మొదలుపెట్టారు. అంటే ఈ ఇద్దరూ వాలంటీర్ల వ్యవస్థపై చేసిన కామెంట్స్ తప్పు అని ఒప్పుకున్నట్టేగా? జగన్ తీసుకొచ్చిన వాలంటీర్ల వ్యవస్థ భేష్ అని పొగిడినట్టేగా? నవరత్నాలు అంటూ సంక్షేమ పథకాలను పేదలకు పంచిపెడుతుంటే చంద్రబాబు, pawan kalyan కలిసి వీటిపైన దుష్ప్రచారం మొదలుపెట్టేశారు. బాబోయ్ రాష్ట్రాన్ని మరో శ్రీలంక చేసేస్తున్నాడు జగన్ అంటూ మైకుల ముందు పెద్ద పెద్ద ఊకదంపుడు ప్రసంగాలు ఇచ్చేశారు. కానీ ఇప్పుడు ఎలక్షన్ క్యాంపెయిన్లో ఏం చెబుతున్నారు? మేము ఒక్క పథకాన్ని కూడా తీసెయ్యం. పది రూపాయలు ఎక్కువే ఇస్తాం కానీ తక్కువివ్వం అని చెబుతున్నారు. అంటే మరి వీళ్ల దృష్టిలో అప్పుడు రాష్ట్రం శ్రీలంక అవ్వదా? జగనంటే ఇచ్చిన మాటను నిలబెట్టుకుంటాడు అన్న నమ్మకం ఉంది. కానీ చంద్రబాబు అనే పదానికి పర్యాయంగా వెన్నుపోటుగా మారిపోయింది. అది ఒక్క సీనియర్ ఎన్టీఆర్తోనే ఆగిపోలేదు. ఆ మధ్య వైసీపీని మోసం చేసి టీడీపీని సపోర్ట్ చేసిన ఉండవల్లి శ్రీదేవి వరకు ఈ వెన్నుపోటు కథ కొనసాగింది. నేటి రఘురామకృష్ణంరాజు వరకు సాగుతూనే ఉంది.
పద్నాలుగు సంవత్సరాల పాటు సీఎం, పదేళ్లపాటు ప్రతిపక్ష నేత, పాతిక సంవత్సరాల వ్యవహారంలో చంద్రబాబు నాయుడు తన రాజకీయ చదరంగం కోసం ఎంతో మందిని పావులుగా వాడుకున్నారు. అవసరం మేరకు వాళ్ళను వాడుకోవటం, ఆ తర్వాత వాళ్లకు తనకు ఏ సంబంధం లేనట్టు వదిలేయటంలో చంద్రబాబు నాయుడుకు మించిన వారు కనిపించరు. అయితే ఎంతమందిని వాడుకున్నా మళ్ళీ వాడుకోటానికే అన్నట్టుగా చంద్రబాబు నాయుడుకు ఎవరో కొందరు దొరుకుతూనే ఉండటం ఆయన రాజకీయానికి ఇంధనంగా మారింది. వాళ్ళు ఏ లెక్కలతో చంద్రబాబు నాయుడుకు దగ్గరవుతున్నారో కానీ ఆయన లెక్కలు కుదిరాక వాళ్లకు చుక్కలే కనిపిస్తాయి. దీనికి అనేక ఉదాహరణలు. బహుశా చంద్రబాబు నాయుడు వాడేసిన మొట్టమొదటి పెద్ద వ్యక్తి తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడు నందమూరి తారక రామారావు. అప్పుడూ, ఇప్పుడు, ఎప్పుడూ చంద్రబాబు చేత వాడుకోబడిన వ్యక్తి ఎన్టీఆరే. చంద్రబాబు చేత అత్యంత బాధించబడిన వ్యక్తి తన ఆవేదనను బాహాటంగా వెళ్ళగక్కి, సొంత అల్లుడు అని కూడా చూడకుండా చంద్రబాబు నాయుడు ఒక వెన్నుపోటుదారుడు అని, అతడో ఔరంగజేబు అని తన గుండెకోతను వివరించి చంద్రబాబు నాయుడి అసలు రూపాన్ని కూలంకుషంగా వివరించింది కూడా ఎన్టీఆరే. మధ్యయుగంలో తండ్రులను జైలుకు పంపి, అన్నదమ్ములను హత్యచేసి సామ్రాజ్యాధికారాన్ని సొంతం చేసుకున్న ఔరంగజేబుతో చంద్రబాబును పోల్చారు ఎన్టీఆర్. అదే ఎన్టీఆర్ విషయంలో చంద్రబాబు నాయుడు ఎన్ని రకాలుగా మాట్లాడారో తెలుగువారికి తెలియనిది ఏమీ కాదు. తెలుగుదేశం ఆవిర్భావ సమయంలో అధిష్టానం ఆదేశిస్తే తన మామపై పోటీకి సై అంటూ ప్రకటించి, తీరా టీడీపీ అధికారంలోకి వచ్చిన వెంటనే గోడ దూకటం ద్వారా ఎన్టీఆర్ను వాడుకోవటం మొదలుపెట్టారు. ఆ తర్వాత ఎన్టీఆర్పై కపట భక్తిని చూపిస్తూ ఆయనకే వెన్నుపోటు పొడిచారు. ఎన్టీఆర్కు నైతిక విలువలు శూన్యమని తన ఇంటర్వ్యూలో ప్రకటించుకున్నారు. ఎన్టీఆర్ మరణించాక మాత్రం కథ మారింది. రెండువేల నాలుగులో అధికారం కోల్పోయాక మళ్లీ ఎన్టీఆరే శరణమయ్యారు. ఎన్టీఆర్ పేరును స్మరిస్తూ మరో ఆటకు తెరతీశారు. అప్పటినుంచి ఎన్టీఆర్తో ఆటలు కొనసాగుతూనే ఉన్నాయి. నిర్భయంగా ఎన్టీఆర్ పేరును చంద్రబాబు నాయుడు తన అవసరానికి తగ్గట్టుగా వాడుకుంటూ ఉంటారు. తనను ఔరంగజేబు అంటూ ఎన్టీఆర్ తిట్టినా చంద్రబాబు నాయుడు అవసరం మేరకు ఎన్టీఆర్ను వాడుకుంటూనే ఉన్నారు. హరికృష్ణ, బాలకృష్ణ, ఇతర ఎన్టీఆర్ కుమారులు, కుమార్తెలు వీరందరినీ ఎన్టీఆర్ను దించేసేటప్పుడే చంద్రబాబు నాయుడు ఉపయోగించుకున్నారు. ఆ తర్వాత వాళ్ళందరికీ జల్లకొట్టి అధికారం హస్తగతం చేసుకోవటంతో వారే షాకయ్యారు. ఎన్టీఆర్ కూతురు పురంధేశ్వరి, అల్లుడు దగ్గుబాటి ఆ వేదనతోనే టీడీపీకి పూర్తిగా దూరమయ్యారు. తమ రాజకీయ భవితవ్యాన్ని కాంగ్రెస్లో వెతుక్కున్నారు. చంద్రబాబు నాయుడు తమను వాడుకున్న తీరు గురించి దగ్గుబాటి వెంకటేశ్వరరావు పలుమార్లు వివరించారు కూడా. హరికృష్ణకు ఆరు నెలల మంత్రి పదవి, పార్టీ చిత్తయ్యాక తన ముఖ్యమంత్రి పదవి పోయాక మళ్లీ రాజ్యసభ సభ్యత్వంతో బుజ్జగించటం, ఆ తర్వాత తనే ఆయనను తప్పించటం ఇవన్నీ చంద్రబాబు మార్కు వాడకం తాలూకు చేదు జ్ఞాపకాలు నందమూరి కుటుంబానికి.
నందమూరి వంశంలో మూడో తరం కూడా చంద్రబాబునాయుడు వాడకం నుంచి తప్పించుకోలేకపోయింది. రెండువేల తొమ్మిది ఎన్నికల సమయంలో జూనియర్ ఎన్టీఆర్‌ను వాడేశారు. తను అధికారంలోకి రావటానికి తారక్ను ప్రచారానికి ఉపయోగించుకున్నారు. పాపం అప్పుడు జరిగిన యాక్సిడెంట్లో చావు అంచులదాకా వెళ్ళి వచ్చిన జూనియర్ ఎన్టీఆర్‌ని కనీసం కూడా పట్టించుకోలేదు. ఈ దెబ్బతోనే జూనియర్ ఎన్టీఆర్ క్రమంగా పార్టీకి దూరంగా ఉంటున్నారు. అయితే పిల్లనిచ్చిన మామను, తెలుగు ప్రజలు ఎన్నుకున్న సీఎం అయిన సీనియర్ ఎన్టీఆర్‌నే తప్పుడు మనిషి అని చెప్పిన చంద్రబాబుకు బయటవాళ్ళెంత? ఆ మధ్య నటి జయప్రద, ఆమె రాజకీయ సన్నిహితుడు అమర్ సింగ్ ఆడియో టేప్ ఒకటి జాతీయ స్థాయిలో వైరలైంది. ఆ సంభాషణలో జయప్రద మీద సానుభూతి వ్యక్తం చేశారు అమర్ సింగ్. ఇటీవలే మరణించారాయన. ఆ ఆడియో టేపులో ఆయన చంద్రబాబు ప్రస్తావన తీసుకొచ్చారు. జయప్రదను చంద్రబాబునాయుడు రాజకీయ అవసరాల కోసం ఉపయోగించుకొని, ఆ తర్వాత వదిలేశాడని అందులో ఆయన వ్యాఖ్యానించారు. అదీ చంద్రబాబునాయుడు మార్కు వాడకం జాతీయ స్థాయిలో మారుమోగుతోంది. ఆ తర్వాత జయప్రద కూడా చాలాసార్లు వాపోయింది. చంద్రబాబు మనుషులను ఉపయోగించుకొని వదిలించుకుంటారని ఆమె బాహాటంగా వ్యాఖ్యానించారు. ఇదే అంశంపై పోసాని కృష్ణమురళి స్పందించారు. జయప్రద లాంటి పెద్ద హీరోయిన్ను చంద్రబాబు రాజకీయాల్లోకి తీసుకొచ్చి ఆమె జీవితాన్ని నాశనం చేశాడని ఆరోపించారు. ఎన్టీఆర్ ఇల్లాలిని బజారుకు ఈడ్చాడని అన్నారు. ఇదంతా చంద్రబాబు అండ్ కో హయాంలోనే జరిగిందని అన్నారు. వీళ్లందరికీ ఆడవాళ్లంటే చాలా చీప్ అని విమర్శించారు. ఇందుకు బాలకృష్ణ మాటలే నిదర్శనమని పేర్కొన్నారు. ఆడది కనిపిస్తే ముద్దు పెట్టాలి, లేదంటే కడుపు చేయాలని బాలకృష్ణ గతంలో అన్నాడని గుర్తుచేశారు. చంద్రబాబు కొడుకు తాగుబోతు, తిరుగుబోతు అని మండిపడ్డారు. అలాంటి వారిని వైసీపీలో చూపించగలరా అని ప్రశ్నించారు. ఈ దొంగ వెధవలను అస్సలు నమ్మవద్దని అన్నారు. వాళ్ళేడుపంతా జగన్ను దించేయాలని మాత్రమే అని అన్నారు. తాను కమ్మ కులస్తుడు కాబట్టి చంద్రబాబును తిట్టవద్దని కొందరు చెబుతున్నారని, అవినీతిపరుడు, దొంగ కమ్మవాడైతే మద్దతివ్వాలా అని ప్రశ్నించారు. మరి పోసాని అడిగిన ప్రశ్నలకు చంద్రబాబు దగ్గర సమాధానాలు ఉన్నాయంటారా?